Hello hi, welcome to Vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు జుట్టుకి ఏం వాడతారు, ఏంటి సీక్రెట్ అని చెప్తే, ఇంకా నేను ఈరోజైతే నా హెయిర్కి ఏం వాడతానో ఈరోజైతే చూపిస్తాను, చూసేయండి. మందారాకులు అయితే తీసుకోవాలండి. మందారాకులు వేసుకోవడం వల్ల హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది, అలాగే ఒత్తుగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇంకా అలాగే మందార పువ్వులు, వేపాకు, అలోవెరా, మెంతులు, కరివేపాకు, ఇంకా అలాగే గుంట కలవరాకండి. గుంట కలవరాకు మన హెయిర్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్లాక్గా అవుతుంది, అలాగే తెల్ల వెంట్రుకలు రాకుండా చూస్తుందండి. చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ కూడా గుంట కలవరాకును అయితే వాడుతున్నారు కదా. ఇదైతే పల్లెటూరులో అయితే బాగా దొరుకుద్దండి. మరి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూద్దాము. ముందుగా మందపాటి బ్యాండ్ అయితే పెట్టుకోవాలి. దాంట్లో కొబ్బరి నూనె అయితే వేసుకోవాలండి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత మెంతులు, అలాగే కరివేపాకు, వేపాకు వేయడం వల్ల పేలు అనేవి ఉంటాయి కదండి, ఆ పేలు అనేవి పట్టవు. చిన్నపిల్లలు పేలు చూపించుకోవడానికి అంతగా ఇష్టపడరు కదా, వేపాకు వేయడం వల్ల ఖచ్చితంగా పేలు అనేవి పట్టవు. ఇంకా మా అమ్మాయికి అయితే నేను అదైతే ట్రై చేస్తాను. ఇంకా మందార ఆకులు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే aloe vera gel వేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది, అలాగే బ్లాక్గా కూడా ఉంటుందండి. ఇంకా అలాగే గుంట కలవరాకు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నూనె అనేది పైకి పొంగుద్దండి. అలా పొంగకుండా ఉండాలంటే గరిటెతో అయితే కదుపుకోవాలి. ఇంకా అలాగే మందార పువ్వులు అయితే వేసేస్తున్నాను. మందార పువ్వులు మన హెయిర్కి చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. వీటిలో విటమిన్ సి అయితే ఉంటాయి, మన హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే గరిటెతో అయితే కదుపుకోవాలండి. నూనె అనేది పొంగుద్ది. ఇక్కడ నేను ఆడిచ్చిన నూనె అయితే తీసుకున్నాను. ఇలా ఆడిచ్చిన నూనె అయితే తీసుకోవడం వల్ల మన హెయిర్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. బయట కొనే ఆయిల్ అయితే అస్సలు వాడమన్నమాట మేము. కానీ ఈ ఆయిల్ వాడితే ఖచ్చితంగా జుట్టు ఊడకుండా ఒత్తుగా స్ట్రాంగ్గా పెరుగుద్ది అంటే ఖచ్చితంగా పెరుగుద్దండి. ఒక 1 మంత్ వాడైతే చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా మా అమ్మాయికి అయితే ఫస్ట్లో చాలా చాలా జుట్టు అయితే ఊడిపోయేదండి. ఇంకా ఇదైతే వాడుతున్నాము, ఇంక ఇప్పుడైతే బెటర్, పర్వాలేదు. అలాగే హెయిర్ కూడా మా అమ్మాయిది అంతలోనే రిజల్ట్ అనేది తెలిసిందండి. చూసారా నురగల కింద ఎలా వస్తుందో. ఇంకా ఇవన్నీ వేసాం కదా, వీటిలో రసం అంతా దిగుతుందండి. ఇక్కడ నేను అర లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీరు పారాషూట్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ అయి ఉండాలి. ఆడించుకున్న ఆయిల్ అయితే మంచిదని నేనైతే చెప్తాను. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే పొంగిపోతుంది.
చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఆయిల్. అలాగే ఇంకా మనకి అత్తమాను హెడేక్ వస్తుంది కదా ఆడవాళ్ళకి, ఆ హెడేక్ కూడా రాదండి నిజంగా. ఇక్కడ ఒకసారి ఆయిల్ అయితే కదిపి చూద్దాం చూడండి. ఇదిగోండి కొంచెం గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇంకొంచెం అయితే మరగాలండి. ఈ నురగంతా పోవాలన్నమాట. అప్పుడే రసం బాగా దిగినట్టు. మనం ఎంత బాగా మరిగించుకుంటే అంత బాగా రసం అయితే దిగుద్దండి. చూసారు, ఇప్పుడు థిక్ గ్రీన్ కలర్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా నూనె అయితే తయారైపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇదిగోండి థిక్ గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇది పూర్తిగా చల్లారాలన్నమాట.
ఆమె అవసరం మీద చర్చలు జరిగాయి.
అంతేనండి, ఇప్పుడు కరెక్ట్గా హెయిర్ ఆయిల్ అయితే తయారైపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని
తన సలహాలు, సహాయాలు రిషికి ఇస్తున్నాడు.
ఒక క్లాత్ అయితే తీసుకొని, ఇదిగోండి చూసారు ఇక్కడ నెట్ క్లాత్ అయితే తీసుకున్నాను. నెట్ క్లాత్ తీసుకోవడం వల్ల ఏంటంటే కరెక్ట్గా ఆయిల్ అనేది దిగుతుంది. ఇంకా ఈ విధంగా క్లాత్ వేసుకొని ఈ విధంగా అయితే వడబోచుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ అనేది ఎంత థిక్ కలర్లో ఉందో చూసారా, మనకి స్మెల్ అనేది తెలుస్తుందండి. చాలా చాలా బాగా వస్తుంది అనమాట స్మెల్. అలాగే ఇది నిల్వ కూడా ఉంటుంది. మనం మామూలు కొబ్బరి నూనె అయితే ఏ విధంగా అయితే నిల్వ ఉంటుందో ఎక్కువ కాలం, ఇది కూడా అలాగే ఉంటుంది, ఏమీ పోదండి. చూసారా, ఈ విధంగా అయితే మొత్తం వడబోచుకోవాలి. ఇంతేనండి, చాలా చాలా సింపుల్. అలాగే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఈ విధంగా వడబోచుకున్న తర్వాత ఈ విధంగా అయితే పిప్ప అనేది వస్తుందండి. చూసారు కదా, మన తలకి ఎంతో మేలు చేసే హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది వాడడం వల్ల హెయిర్ బ్లాక్గా అవుతుంది, అలాగే సిల్కీగా అవుతుంది, జుట్టు కూడా దృఢంగా ఉంటుందండి, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా friends, thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.